హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. వడియాల సీజన్ మొదలైపోయింది కదండి. మా సైడ్ అయితే ఇక్కడ చాలామంది ఎండలు ముదరకుండానే వడియాలు పెట్టేస్తున్నారు. వడియాలు అయితే చాలా రకాలుగా ఉంటాయండి. వాటిని చాలా వెరైటీస్గా కూడా పెట్టుకోవచ్చు. ఈరోజు అయితే ఈ ఆవిరివడియాలు ఎలా పెట్టాలో చూపిస్తానండి. పిల్లలకి ఇష్టంగా తినేలా క్యారెట్, బీట్రూట్ కూడా వేసి చేసాం. పిల్లలకి హెల్తీగా ఉండడానికి క్యారెట్, బీట్రూటే కాకుండా లీఫీ వెజిటేబుల్స్ కూడా వేసి చేసుకోవచ్చండి. వీటి ప్రాసెస్ కొంచెం కష్టమైన నోట్లో పెడితే కరిగిపోయేంత గుల్లగా ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ఎలా చేసామో వీటి ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. ఇప్పుడు ముందుగా వీటి కోసం మనం తినే కారానికి సరిపడా పచ్చిమిర్చిని, అల్లం, వెల్లుల్లిపాయ, తగినంత సాల్ట్ వేసుకుని వీటన్నిటిని కలిపి మిక్స్ చేసుకోవాలండి. అలాగే బీట్రూట్, క్యారెట్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని ఇలా సన్నని పొట్టులా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలండి. క్యారెట్ని, బీట్రూట్ని విడివిడిగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ వడియాల కోసం నైట్ నేను 2 గ్లాసుల బియ్యాన్ని నానబెట్టుకున్నానండి. ఈ విధంగానే 2 గ్లాసుల బియ్యానికి మనకి 20 పచ్చిమిర్చి అయితే సరిపోతుందండి కారానికి. నానబెట్టిన బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రం చేసుకుని ఇలా మెత్తని పిండిలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిలో ఇప్పుడు ముందుగా రుబ్బి పెట్టుకున్న పచ్చిమిర్చి మిశ్రమాన్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ పిండిలో బాగా కలిసేంత వరకు బాగా కలపాలి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవాలండి. సాల్ట్ మరీ ఎక్కువగా పట్టదండి. మనం టేస్ట్ చూస్తే చప్పగానే ఉండాలి, లేకపోతే వేయించిన తర్వాత ఈ వడియాలు ఉప్పగా అనిపిస్తాయి. ఇప్పుడు ఈ పిండిని మరొక 2 గిన్నెలో సగం సగంగా వేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె పిండిలో ఈ క్యారెట్ తురుమును వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. క్యారెట్ తురుము అనేది ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా వేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకుంటే వడియాలు వేసిన తర్వాత విరిగిపోతాయి. పిండి క్వాంటిటీని బట్టి సరిపడా మాత్రమే వేసుకోవాలండి క్యారెట్ తురుము. ఇదే విధంగా మరొక గిన్నెలో ఉన్న పిండిలో కూడా బీట్రూట్ తురుమును కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది గట్టిగా కాకుండా ఇలా పల్చగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నెలో సగం వరకు వాటర్ని వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరుగుతుండగా ఒక ప్లేట్ తీసుకుని కొద్దిగా ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసుకున్న తర్వాత మొదటి పిండిని ఈ విధంగా వేయండి. పిండి ఎక్కువగా వేయకూడదండి. 1 టేబుల్ స్పూన్ పిండి వేసి దాన్ని అలా స్ప్రెడ్ చేసుకోవాలి ప్లేట్ తిప్పుతూని. మరీ ఎక్కువ పిండి వేసేస్తే మందంగా వచ్చేస్తాయండి వడియాలు అనేవి. ఇలా వేసిన ఆ పిండిని ఆ మరుగుతున్న వాటర్ మీద ఆవిరికి ఉడికించుకోవాలండి. ఇలా ఒక ప్లేట్లో ఉడుకుతూ ఉండగా మరొక ప్లేట్కి కూడా ఇలా ఈ విధంగానే సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. ఇలా 2 ప్లేట్లని ఒకటి దాని తర్వాత ఒకటి వేస్తూ ఈ వడియాలను ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన తర్వాత ఈ వడియాన్ని చాకుతో కానీ ఒక స్పూన్తో కానీ చుట్టూ ఇలా కదిపి చిన్నగా తీసేసుకోవచ్చండి. మొదట 1-2 ఇబ్బంది పెట్టినా ఆ తర్వాత అన్నీ కూడా చక్కగా వచ్చేస్తాయండి. మేము ఈ ఆవరడియాలని కట్టెల పొయ్యి మీద ఆరుబయట చేసుకున్నామండి. ఎండబెట్టుకోవడానికి ఇలా వేసుకోవడానికి వీలుగా ఉంటుందని దగ్గరలో పెట్టుకున్నాము. మీకు కావాలంటే ఇదే విధంగా గ్యాస్ పై కూడా చేసుకోవచ్చండి. గ్యాస్ పైన 2 చెంబులు పెట్టుకుని 2 చెంబుల్లోని వాటర్ వేసుకుని ఇలా 2 ప్లేట్లతోని చేసుకోవచ్చు. ఇలా 2 పొయ్యిల మీద చేసుకుంటే తొందరగా కూడా అయిపోతాయి. వేసేవాళ్ళు తీసేవాళ్ళు ఇలా ఎండలో ఎండబెట్టేవారు ఇద్దరు ముగ్గురు ఉంటే చక్కగా త్వరగా చేసేసుకోవచ్చండి ఇవి. పిండి అస్సలు బరకగా లేకుండా చాలా స్మూత్గా ఉండేలా మాత్రం చూసుకోండి. అలా ఉంటేనే ఇలా స్మూత్గా వస్తాయి, లేకపోతే పగుళ్ళు వచ్చేస్తాయి వడియానికి. ఇలా ఒకదాని తర్వాత ఒక్కొక్క వడియాన్ని వేసేసుకుంటూ ఈ వేసుకున్న వడియాల్ని ఎండలో ఎండబెట్టేసుకుంటూ ఉండాలండి. ఇలా వేసిన వడియాల్ని వేసినట్టుగా ఎండలో ఈ విధంగా మంచం మీద కానీ బల్ల మీద కానీ ఒక బట్టను వేసుకుని ఆ బట్ట మీద ఇలా పేర్చుకుని ఎండబెట్టుకోవాలండి. క్లాత్ పై అయితే ఈ వడియాలకున్న తడి తొందరగా పీల్చుకుని తొందరగా ఎండుతాయని మేము క్లాత్ వేసుకున్నామండి. మీకు కావాలనుకుంటే కవర్ కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం పిండిని ఇలా వడియాలుగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఇలా ఎండలో పెట్టేసుకోండి. ఈవినింగ్ కల్లా ఎండిపోతాయి ఇవి. ఇవే కాకుండా పెసరపిండితో చేసిన వడియాలు, గుమ్మడికాయతో చేసిన వడియాలు, సగ్గుబియ్యంతో చేసిన వడియాలు కూడా ఉన్నాయండి. అవి కూడా వీడియోలు పెడతాను. ఇలా మొత్తం వడియాలని ఈ విధంగా ఎండబెట్టేసుకోండి. ఈవినింగ్ కల్లా ఈ విధంగా చక్కగా ఎండిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.